ఇప్పుడు నేను మీకు ఒక మెడిసిన్ రాస్తాను. ఈ మెడిసిన్ మీరు వేసుకునేటప్పుడు దీన్ని తూర్పు తిరిగి వేసుకోండి. తూర్పు అంటే తెలుసా? వెస్ట్. ఇప్పుడు నీళ్లు ఉంటాయా? ఆ నీళ్లు మాత్రం మీరు నార్మల్ నీళ్ళతో వేసుకోవడానికి లేదు, పసుపు నీళ్లు కలుపుకోండి. దాంట్లో వీలైతే 2 తుల ఆకులు వేయండి. ఎంఆర్ఐ రాస్తున్నాను. ఎంఆర్ఐ లో మషిన్ లోకి వెళ్లే ముందు మీరు ఎంఆర్ఐ మషిన్ మీద కొబ్బరి చిప్ప కొట్టండి. రేపు రాహుకాలం పోయి వేడికాలం వస్తుంది, ఇప్పుడు చేస్తాను మీ ఆపరేషన్. రోడ్డు సోల్ ఉన్న ఇంట్లో ఉంటున్నారు కాబట్టి మీకు జ్వరం వచ్చింది. కిడ్నీ పాడైందా? మొన్న మీరేమన్నా పార్టీకి వెళ్ళారా మంచి బట్టలు వేసుకొని? దిష్టి తగిలింది మీకు. ఈశాన్యం మూలలో బాత్రూమ్ ఏమన్నా ఉందా? మీ హెమోగ్లోబిన్ ఇంత తక్కువ ఉందేంటి? పొద్దున్న లేవంగానే ఎవరి మొహం చూసారు? తూర్పు తిరిగి చదివితేనే యాంగ్జైటీలు డిప్రెషన్లు అవ్వకుండా బాగా చదువుకుంటారు. ఎవరు ఎదురొచ్చారు మీకు పొద్దున? ఇవన్నీ చూసారా మీ రిపోర్ట్లు ఎంత అసహ్యంగా ఉన్నాయో? మీకు ఎవరు ఎదురు వస్తున్నారో చూసుకొని రండి హాస్పిటల్ కి. మీకు హెమోగ్లోబిన్ ఫాస్ట్ ఫాస్ట్ గా పెరగాలంటే మీరు ఎర్ర లిప్స్టిక్ వేసుకొని ఎర్ర రంగు డ్రెస్ వేసుకొని క్యారెట్ జ్యూస్ తాగండి రోజు. మీకు త్వరగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ అవ్వాలంటే రాత్రిపూట హార్ట్ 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 అని 3 సార్లు తూర్పు తిరగానండి అని పడుకోండి. ఎన్నిసార్లు చెప్పాలమ్మా ముగ్గురిని పంపించొద్దు నా క్లినిక్ లో, కానీ 3 అనే నంబరే దరిద్రం. ఎముక ఇరిగిందా? నువ్వు వేసుకున్న రంగు చూడు, నల్ల రంగు వేసుకుంటే ఎముకలుగా ఏమెరుగుతాయి? మనం బయటికి వెళ్లే ముందు ఎవరైనా తుమ్మారేమో ఒకసారి చూసుకోండి. యాక్సిడెంట్లు అందుకే అవుతాయి. డాక్టర్లు దేవుళ్ళని ఎందుకంటాం తెలుసా? తెల్ల రంగు కోటేస్తాం కాబట్టి. అదే నల్ల రంగు కోటేస్తుంటే
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.